Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పదహైదవ తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో మనకు మంచి సైజులతో అలానే ఫ్రెండ్స్ మరి పళ్ళ వరుసతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాం. మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మనమైతే రుచికి స్టార్ట్ చేద్దాం. ముప్పల వరుసతో కనపడుతున్నటువంటి
మళ్ళీ
అవునవునా ఏమైనా పళ్ళతోనా ఆయన కలిపినాయి మలపులతోనే.
కడ మలుపులన్న
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఐదు చెప్పినాను.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. మరి భరోసా బాగున్నాయని సేద్యానికి గ్యారంటీనా?
బాగుంది నమ్మకంగా
ఎక్కడి నుంచి వచ్చారు?
రాతనన్న
రాతన గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. అలానే మరి ఇదొక కాడనే ఈ వారం మీకు సంబంధించి ఇంకా ఏమైనా ఉన్నాయి?
ఒక్కడైనా ఒక్కడే షేఖమదు
ఇదొక కాడ. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి ఫ్రెండ్స్. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి
కడ మలుపులన్న
తొంభై పది సున్నా ఎనిమిది అరవై ఐదు సున్నా ఎనిమిది nine zero one double zero eight six five zero eight number contact చేయండి. మరి
అంటే ఒకటి ఐదే ఇస్తుమా, ఒకటి ఐదు ఇస్తుమా? అరే నీ తెల్ల తెల్లగా అయిపోయింది, నీకేమన్నా సిగ్గని ఉండే పెద్ద అడిగేకన్నా. ఓరి నీ ఏం చూసింటావు ఇట్లా అది తెలిసి ఇంక అడిగితే కానీ ఇంక ఇట్లే నాలుగు ఆరు
చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి.
ఆడ ఎద్దుల్లాక సూపర్. నీకు మీరు చెప్తే అర్థం చేసుకోరు. ఈడ ఎన్ని ఎద్దులు కలిసినాయి? ఆడ ఒక జత కానీ లేవు.
ఏమైనా పళ్ళతోనైనా?
నాలుగు బుల్ల ఆరు పుల్ల
రెండు, ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్పిన కడి రేటు?
ఒకటి ఐదు
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదుగా చెప్తున్నా. మరి ఎన్ని జతలు వేసుకొచ్చింది వారం?
నమస్తే బా.
ఎన్ని కాడి?
రెండే.
రెండు కాడీలు ఇక్కడే ఉన్నాయి, ఇంకొక జత బయట ఉన్నాయి. Right.
One double seven one double six two four six.
Nine one double seven one double six two four six. Right. ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదుగా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళు? రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. Right. Nine zero one zero three eight one four last six one. Right friends, అలానే ఇక్కడ కూడా మనకు హోరాహోరీగా బేరం జరుగుతుంది. చూద్దాం ఎదురుకి ఏ విధంగా అనా.
చూడు
नहीं भाई, ज्यादा बोल लेना मैं नहीं
లాస్ట్ మాట చెప్తాడా ఇంకా అయిపోయి చూడే. లాస్ట్ మాట చెప్తాడు ఇంకా పక్కలు ఇడిచిపెట్టాడే.
नहीं, नहीं,
కైపుడేనా? कहीं वैसे हाथ छोड़ दो नहीं तू तू हाथ छोड़ दो नहीं छोड़ा नहीं नहीं చెప్పు, అడిగేటప్పుడు చెప్పు.
नहीं छोड़ना तो नहीं। नहीं। बोलो बात बात में।
పాట.
ఫ్రెండ్స్ మన నైంటీ టూ థౌజండ్ తొంభై రెండు అడిగారు, వాళ్ళు ఏమంటున్నారు కదా.
ఆ చెల్లుదా మాకు చెల్లుదా.
ఏనా పళ్ళతో ఉన్నా కదా?
నాలుగు వందలు
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి. రేటు కాడి రేట్ ఏం చెప్పినారు? కాడి రేట్ ఏం చెప్పినారు?
రేటా తొంభై మూడు.
తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నా మరి.
అవి
ఏనా పళ్ళతోనైనా అన్ని కలిపినాయి. ఏం చెప్పిన కాడి రేటు? ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు మరి. మాట్లాడుకోవచ్చు. రైట్, కలిసినా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా పళ్ళతో ఉన్నాయా? రెండు నాలుగు పళ్ళతో. ఏం చెప్పిన కాడి రేటు? ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదుగా చెప్తున్నా మరి. రైట్.
ఇవి రాతన.
రాతన గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. రాతన వాసస్సులు వారి గురించి తెలిసిన విషయం మీకు. ఫ్రెండ్స్ మనం అయితే ఇంకేం చేయలేం, నెంబర్ లేదన్నారు కదా నోటెడ్. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.